హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 1550 SFT తోటి ఒక స్పేషియస్ సెమీ ఫర్నిష్డ్ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది అపార్ట్మెంట్ అండి, గ్రూప్ హౌస్ కాదు. అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, సుమారుగా 5 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. 4 to 5 years. East ఎంట్రన్స్లో ఉంటుంది. ఎంట్రన్స్ మనకి మస్టర్ నెట్ డోరు, టేక్ సింహద్వారం ఇచ్చారు. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ ఏరియా. ఈ పక్కనే మనకి లిఫ్ట్ స్టెప్స్ కూడా ఉన్నాయండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ వచ్చినాయి, గాలి వెలుతురుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. జనరేటర్ వచ్చింది. మొత్తం 4 లిఫ్ట్లు అయితే వచ్చినాయండి. సో ఇదంతా కూడా చుట్టూ మనకి సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో స్పేస్ ఉంది కాబట్టి గాలి వెలుతురు పరంగా చాలా బాగుంటుంది, మీకు ఇబ్బంది లేకుండా. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. మొత్తం అంతా కూడా ఫ్లాట్ రెనోవేషన్ చేయించారు, పెద్దగా యూజ్ చేయలేదండి ఫ్లాటు. మీకు న్యూ లుక్ తోటి చాలా బాగుంటుంది ఫ్లాట్ అంతా కూడా. 1550 SFT తోటి సేల్కి వచ్చిన త్రిబుల్ బెడ్రూము. మీకు విండోస్ అన్నీ కూడా CPVC slide Windows ఇచ్చారు, 6x5. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి, చాలా పెద్దగా వస్తుంది. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉందండి. POP ceilings ఇచ్చారు, మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు, రోప్ లైటింగ్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. చాలా పెద్దగా వచ్చిందండి. టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చాలా బాగుంది లుకింగ్ పరంగా. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ స్టీల్ రాడ్కి కర్టెన్ వేసుకుంటే పార్టీషన్ చేసుకునే విధంగా ఈ విధంగా చేసుకున్నారు ఇంతకుముందు వాడిన వాళ్ళు. ఇది డైనింగ్లో వుడ్ కబోర్డ్స్ అనమాట. ఇక్కడ కూడా టీవీ యూనిట్ పాయింట్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్ లైటింగ్ తోటి సీలింగ్ అంతా కూడా చాలా బాగుంది. టైల్స్ ఫ్లోరింగ్ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ రిఫ్లెక్షన్ అంతా కూడా చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఈ పక్కన వాష్ ఏరియా కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. సో ఇది వంటగది. వంటగదిలోనే చిన్న పూజా మందిరం ఇచ్చారు. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇదంతా కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ వచ్చింది. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఈ పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫ్లాట్ అంతా కూడా చేస్తుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ కానీ రిమార్క్ కానీ లేదండి. సో చూస్తున్నారు కదా, కిచెన్ స్పేస్ అనేది కూడా చాలా పెద్దగా వచ్చింది. డైనింగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకునే విధంగా. ఇది వాష్ ఏరియా. సో ఇక్కడ మనకి ఐరన్ మెస్ వచ్చింది సేఫ్టీ కోసం. గ్రిల్ అనేది పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. ఇక్కడే మీకు వాషింగ్ మిషన్ కూడా పాయింట్ ఇచ్చారు. బట్టలు అవి ఆరేసుకోవడానికి ఇక్కడే మీకు స్పేస్ ఉందండి.
సో పావురాలు ఇవి వస్తున్నాయి కాబట్టి కొంచెం దుమ్ము పట్టేసిందండి. నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వచ్చిందండి బెడ్రూమ్ కూడా. మీరు 3 బెడ్రూమ్లో కూడా 6x6 bed అయితే వేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ మీరు చూడవచ్చు, ఒక్కొక్క టైలు మీకు 2.5 ఫీట్ ఉంటుందండి, 2.5 ఫీటు. ఇందులో కూడా మీకు వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. సో ఇందులో మీకు సీలింగ్ లైట్ అయితే ఇవ్వలేదండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, యూపీవీసీ డోర్ ఇచ్చారు, వెస్టర్న్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ మనకి vijayawada భవానీపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 1550 SFT వస్తుంది, 1200 ప్లింత్ ఏరియా వస్తుందండి. మీకు డాక్యుమెంట్ పరంగా ఈ విధంగా ఉంటుంది, కానీ మీకు లైవ్లో అయితే ఇంకా SFT పెద్దగానే వస్తుందండి. ఏంటంటే ఇంతకుముందు మనకి డాక్యుమెంట్ అనేది SFT తక్కువ రాసేవాళ్ళండి, గవర్నమెంట్ వాల్యుయేషన్ తగ్గించడం కోసం. సో ఇక్కడ మనకి 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి, మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూము. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. మీకు ఇందులో 6x6 bed వేసుకున్నా కూడా చుట్టూ కూడా చాలా స్పేస్ వస్తుంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఐరన్ ర్యాక్ బీరువా కోసం పాయింట్ వచ్చింది. రెండో వైపులా కూడా వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. మీకు ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బాల్కనీ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. మీకు సేఫ్టీగా విండోస్ కూడా గ్రిల్స్ ఇచ్చారు, స్లైడ్ విండోస్ వచ్చినాయి. ఇది బీరువా కోసం పాయింట్ అండి, చూస్తున్నారు కదా. సో ఇక్కడ కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. మీకు కావాలి అనుకుంటే పెయింటింగ్ వర్క్ చేయించుకోండి. అది కూడా మొత్తం అంతా రెనోవేషన్ చేయించారు కాబట్టి ఎక్కడ ఎటువంటి పెండింగ్ వర్క్ లేదు, పెయింటింగ్ కూడా. సో డోర్స్కి వాటికి ఏమైనా మీరు పాలిష్ వర్క్ కావాలంటే చేయించుకోండి, అదొకటే మీరు చేయించుకుంటే, లేదంటే నీట్గా కడిగించుకుంటే సరిపోద్దండి. నెక్స్ట్ ఇది బాల్కనీ ఏరియా. దీనికి స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు, టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సో ఇంటి చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ ఉంటాయండి. ఇది అపార్ట్మెంట్ కాబట్టి కింద వాకింగ్ ట్రాక్ కూడా వచ్చింది. సో కింద అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది మీకు సేఫ్టీగా. మీకు జనరేటర్ ఉంది, 4 లిఫ్ట్లు వచ్చినాయి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి కేవలం 70 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి, ఇది గ్రూప్ హౌస్ కాదు. మీరు ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో మనకి వాష్ పేస్ట్ వచ్చింది, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా యాస్టీస్గా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయండి. సో ఈ ఫ్లాట్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీకి 54 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారండి. 54 గజాలు రిజిస్ట్రేషన్ వస్తుందండి. సో ఇక్కడ గజం స్థలం మనకి ఈజీగా 70,000 రూపాయలు ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం 70 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సుమారుగా 4 నుంచి 5 సంవత్సరాల లోపు ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. vijayawada భవానీపురం ప్రైమ్ లొకేషన్లో వచ్చింది, భవానీపురం కార్పొరేషన్లో అనమాట. మీకు 100 ఫీట్ బైపాస్ నుంచి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. అలా కాకుండా ప్రమోషన్ యాడ్ చేయమన్నా కూడా చేస్తామండి. దీనికి సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, కమిషన్ ఏమి ఇవ్వాల్సిన పని లేదు. డైరెక్ట్గా మీ నెంబర్ ఇచ్చేసి యాడ్ అయితే చేస్తాం, యూట్యూబ్లో పెడతాము. సో అదేవిధంగా మేము ల్యాండ్స్ మీ దగ్గర ఉంటే కనుక డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. లేదా మెటీరియల్ కాంట్రాక్ట్ కావాలన్నా, లేబర్ కాంట్రాక్ట్ కావాలన్నా, వుడ్ వర్క్ కావాలన్నా, కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మన దగ్గర వర్కర్స్ ఉన్నారు, మీకు సపోర్ట్ ఇస్తాము. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో మీకు ఈ విధంగా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదండి.